Ram Talk తిరిగి స్వాగతం. కాంగ్రెస్ దాని చరిత్ర మొత్తం కూడా నిరంకుశ పాలన, కుటుంబ పాలన. మరొక్క ఉదాహరణ ఇవాళ కర్ణాటకలో జరిగింది. రాజన్న 74 ఏళ్ల ఆదివాసీ సీనియర్ మంత్రి, సహకార శాఖ మంత్రి, వాల్మీకి సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి, మధుగిరి, తుమకూరులోని మధుగిరి అసెంబ్లీ నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తి. ఇది ఆయన. ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోవాలి, Madhugiri assembly general category, ST category కాదు. ఎస్టీ అయ్యుండి జనరల్ కేటగిరీలో గెలిచినటువంటి వ్యక్తి. We must appreciate it. అటువంటి వ్యక్తి ఇవాళ ఈ పెద్ద వివాదంలోకి వచ్చింది. అఫ్ కోర్స్ అదివరకు కూడా ఆయన కొంచెం వివాదంలో ఉండేవాడు, ఎందుకంటే మనసులో మాట దాచుకోడు, వచ్చిన ప్రాబ్లం అది. అంతకుముందు ఒకసారి DK Shivakumar ఏ ఎందుకు ఉప ముఖ్యమంత్రిగా ఉండాలి, మిగతా వాళ్ళు ఎందుకు ఉండకూడదు, ఇంకొక మల్టిపుల్గా ఉండొచ్చు కదా, ఒక్కరే ఎందుకు ఉండాలని చెప్పి ఒక కామెంట్ చేశాడు. సరే, హెచ్డి దేవగౌడ మీద ఇంకో కామెంట్ చేశాడు. ఏంటంటే ఇద్దరు పట్టుకుంటే కానీ ఆయన నడవలేడు, మరి రేపొద్దున నలుగురు కావాల్సి వస్తుంది అని తర్వాత క్షమాపణ చెప్పుకున్నాడు. అది వేరే విషయం. అంటే అది మనసులో ఒక ఏదైతే అనుకుంటాడో అది చెప్పేసేస్తాడు. అటువంటిదే 2 రోజుల క్రితం ఒక సంఘటన జరిగిందండి. ఏం జరిగిందంటే, మీరు రాహుల్ గాంధీ మరి బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్లోని మహదేవ్పుర అసెంబ్లీ సెగ్మెంట్లో 1,00,000 ఓట్లు అవి నిజమైన ఓట్లు కాదని చెప్పి చెప్తున్నాడు కదా. దాని మీద ఆయన చేసిన వ్యాఖ్య ఏంటంటే, అసలు అప్పుడు ప్రభుత్వం ఉంది మనమే కదా, పోలింగ్ అఫీషియల్స్ అందరూ మనవాళ్లే కదా, ఆ రోజు మనమేం చేసాం, తర్వాత డ్రాఫ్ట్ ఓటర్ లిస్టు పబ్లిష్ అయినప్పుడు మనము ప్రభుత్వంలో ఉన్నాము, మన వాళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా ఓటర్ లిస్టు చూసి వాళ్ళైనా మాట్లాడాలి కదా. సో ఇలా ఆయన ఏంటంటే వాళ్ళ తప్పిదాలను కూడా చెప్పాడు. రాహుల్ గాంధీని ఎక్కడ విమర్శించలేదు, వీళ్ళ తప్పిదాలను చెప్పాడు. అది వెంటనే హైకమాండ్కి అందరూ అనుకోవటం DK Shivakumar మోసాడు అంటే ఆయన దాన్ని పర్సూ చేశాడు. DK Shivakumar ఉప ముఖ్యమంత్రి పర్సూ చేయడానికి కారణం ఉంది. ఎందుకంటే ఈయన Siddaramaiah గ్రూపు, నోన్ Siddaramaiah కోటరీలో ఉన్నటువంటి వ్యక్తి, అది అసలు కారణం. ఎంత చక చక ఆగ మేఘాల మీద పనులు జరిగినాయి అంటే 10:30కి కేసీ వేణుగోపాల్ నుంచి సీఎంకి డిప్యూటీ సీఎంకి ఫోన్ వచ్చింది.
మధ్యాహ్నానికల్లా సరే ఆయన్ని పిలిపించారు, మంత్రిని మాట్లాడారు. మళ్ళా కూడా కేసీ వేణుగోపాల్ 1 గంటకు ఫోన్ చేసినప్పుడు చెప్పాడు Siddaramaiah. ఏంటంటే ఏమన్నా పర్సూ చేయడానికి ట్రై చేశాడు కేసీ వేణుగోపాల్ ద్వారా. ఇంత ఒక రాజకీయంగా ఒక చిన్న మాట అన్నందుకు మనం కష్టం కదా, కొన్నాళ్ళు ఆగుదాము, అసెంబ్లీ అయింది, అసెంబ్లీ సెషన్ నడుస్తుంది, అసెంబ్లీ అయిందాక ఆగుదామంటే ఒప్పుకోలేదు. ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ దీన్ని చేయాలి అంటే సరే ఆయన పర్సూ చేసి 2 గంటల కల్లా రాజీనామా ఇప్పించినట్టుగా రాజీనామా చేసినట్టుగా మళ్ళా కేసీ వేణుగోపాల్కి ఫోన్ చేసి చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడి నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి తెలుసా? మధ్య అసలు 2:30కి మళ్ళా ఫోన్ వచ్చింది కేసీ వేణుగోపాల్ నుంచి. నో, don't accept resignation, బర్తరఫ్ చేయండి, ఆయన తీసేసేయండి మంత్రివర్గం నుంచి. అరే స్వయంగా అతను రాజీనామా చేశాడు, అతనే అవినీతి మీద కాదు, కేవలం ఒక రాజకీయ స్టేట్మెంట్ ఇచ్చినందుకు, అతని అభిప్రాయం అతను చెప్పినందుకు రాజీనామా చేసినా యాక్సెప్ట్ చేయకుండా దాన్ని తొలగించారు, మంత్రివర్గం నుంచి తొలగించారు. నా 3ంటికి చీఫ్ మినిస్టర్ గవర్నర్కి లేఖ రాయటం, 4:30కి గవర్నరు నోటిఫికేషన్ ఇవ్వటం, 6 గంటల్లో చక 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 అన్నీ జరిగిపోయినాయండి. నిజంగా ఇటువంటి రాజకీయ స్టేట్మెంట్లు ఇస్తే ఏం చేస్తారు? ఫస్ట్ ఒక షోకాజ్ నోటీస్ ఇస్తారు, ఆయన నుంచి వివరణ తీసుకుంటారు. ఎన్నో సంఘటనలు కాంగ్రెస్లోనే జరిగిన ఎన్నో సంఘటనలు. మరి ఈ విషయంలోకి వచ్చేసరికి షోకాజ్ నోటీస్ లేదు, ఏమి లేదు, బర్తరఫ్ చేసేశారు క్యాబినెట్ నుంచి ఆగ మేఘాల మీద. నిన్న మధుగిరిలో ఆయన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నిరసన ప్రదర్శనలు చాలా పెద్ద ఎత్తున వేలాది మంది నిరసన ప్రదర్శనలే కాదు, ముగ్గురు ఆత్మాహుతి చేసుకోవడానికి ప్రయత్నం చేశారు తిరిగి ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలని. అంటే ఇవి రాజకీయంగా జరుగుతూ ఉంటాయి. నా పాయింట్ అసలు అది కాదు ఇక్కడ. ఎందుకు ఇలా జరగాలి? రాహుల్ గాంధీని ఆయన డైరెక్ట్గా కూడా విమర్శించాల. ఒకవేళ డైరెక్ట్గా విమర్శించినా కూడా దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది కదా తీసేయటానికైనా కూడా. కానీ ఆయన ఏంటి, లోకల్గా మనం కూడా చేయాల్సిన పని చేయలేదు కదా ఓటర్ లిస్టులో అని చెప్పాడు. అంతవరకేనండి. అంత 6 గంటల్లో హుక్కుం జారీ చేసి 3 సార్లు 4 సార్లు సీఎం డిప్యూటీ సీఎంతో మాట్లాడి మొత్తం మీద ఆయన బర్తరఫ్ చేసిన దాకా నిద్రపోలే 4:30కి. ఇది జరిగింది. ఇప్పుడు చెప్పండి, అసలు కాంగ్రెస్కి ఏమైనా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందా? నేను అది చెప్పింది ఇందాక. కాంగ్రెస్ అంటేనే నిరంకుశ చరిత్ర, కాంగ్రెస్ అంటేనే కుటుంబ పాలన. అసలు వాళ్ళు ఏం చెప్తుంది, యువతల చీఫ్ మినిస్టర్కి వాల్యూ లేదు. మనం చూసాం కదండి, అసలు ఆంధ్రాలో మరి అంజయ్యకి, టంగుటూరు అంజయ్యకి జరిగిన పరాభవం రాజీవ్ గాంధీ టైంలో ఏంటో అందరికీ తెలుసు. కాంగ్రెస్ దెబ్బతింటానికే కారణం ఇది. ఇవాళ సీనియర్ లీడర్ అయిన Siddaramaiah కూడా విలువ లేదు అక్కడ. ఆయన కోటరీలో ఉన్నాడు కాబట్టి జరిగింది ఇది. ఇంత ఫాస్ట్గా తీసేయటం జరిగింది. ఆయన కోటరీలో ఉన్నాడని కాకపోవచ్చు, రాహుల్ గాంధీ చెప్పాడు కాబట్టి అంతే. రాహుల్ గాంధీ చెప్పాడు కాబట్టి కేసీ వేణుగోపాల్ అమలు చేశాడు అంతే. ప్రజాస్వామ్యాన్ని గురించి, ఎన్నికల కమిషన్ గురించి పెద్ద పెద్ద మాటలు ఎందుకు రాహుల్ గాంధీ? మీరు చేసింది ఒక ఆదివాసీ మంత్రికి మీరు చేసిన అన్యాయం కళ్ళకు కనపడుతుంది కదా అందరికి కూడా. మొత్తం క్యాబినెట్లో ముగ్గురు ఆదివాసీలుంటే ఇద్దరు ఇప్పటికి అవుట్ అయ్యారు. అంతకుముందు నాగేంద్ర అనే అతను, అఫ్ కోర్స్ I agree, అదేంటంటే ఈడీ అతని అవినీతి స్కామ్లో అతను దాడి చేశారు కాబట్టి అతను తీసేశారు. అందరు దానివలన దాన్ని ఎవరు పెద్ద సీరియస్గా తీసుకోలేదు. మొన్న క్రికెట్ ఈ స్టాంపేడ్ జరిగినప్పుడు కూడా పోలీస్ కమిషన్ తీసేశారు. Incidentally is also tribal, Dayanand. సరే, అది కూడా వదిలిపెట్టండి. అది ఎందుకంటే ట్రైబల్ అనే దానికన్నా కూడా రాజకీయ నాయకత్వం ఏమో తప్పించుకొని అధికారుల మీద పడేసింది, ఆయన్ని తప్పించేసింది అక్కడి నుంచి. సరే, ఇప్పుడు మూడోది ఇది, దీంట్లో అసలు ఏమీ లేదండి. ఈయన ఆదివాసీ, వాల్మీకి సమాజానికి సంబంధించిన వ్యక్తి. 5.5% ఉన్నారు కర్ణాటకలో వాల్మీకిలు, ఆదివాసులు ఎవరైనా కానీ. సో ఈయన చేసిన ఒక భిన్నాభిప్రాయం వ్యక్తం చేసినందుకు కనీసం షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా అప్పటికప్పుడు ఆయన తీసేశారు. అసలు కారణం అది కాదు. ఇది రెండు మదమ సింహాల మధ్య పోట్లాట నడుస్తుంది. Siddaramaiah, DK Shivakumar 2.5 సంవత్సరాల తర్వాత Siddaramaiah దిగిపోవాలి అనేది వాళ్ళ మధ్య రహస్య ఒప్పందం, మనకి సంబంధం లేదు అది. ఇప్పుడు ఆయన్ని తీసేయాలంటే ఎలా అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఇది ఈయన Siddaramaiah వర్గం కాబట్టి DK Shivakumar హైకమాండ్తో పర్స్యూ చేసి చేయించాడనేది ప్రతి ఒక్కరి నోట వినపడుతున్నటువంటి మాట. వీళ్ళ ఇద్దరి అంతర్గత గొడవల కోసం, కుమ్ములాట కోసం ఒక ఆదివాసీ మంత్రిని కనీసపు న్యాచురల్ జస్టిస్ లేకుండా, షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా భిన్నాభిప్రాయం వ్యక్తం చేసినందుకు బర్తరఫ్ చేసినటువంటి ఘటన నిన్న కర్ణాటకలో జరిగింది. కాంగ్రెస్ ఏం మాట్లాడిద్దండి ప్రజాస్వామ్యాన్ని గురించి? ఏం మొహం పెట్టుకొని మాట్లాడుతుంది ప్రజాస్వామ్యాన్ని గురించి గొప్ప గొప్ప మాటలు? ఈ అధికార క్రీడకు బలైపోవటం, దీని పరిణామాలు ఖచ్చితంగా కర్ణాటకలో రాబోయే కాలంలో చూడబోతున్నాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.